Hello friends, welcome back to our channel. ఇంకా ఇంతకుముందు మన వీడియోలో ఆల్రెడీ చెట్టు నుంచి మామిడికాయలు కోసుకొచ్చాం కదండి, దాన్ని ఊరగాయ పెడుతున్నాను. 4 కప్పులు తీసుకున్నానండి. ఈ కప్పుతో చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఇక దానికి 3/4 కప్పు కారం యాడ్ చేస్తున్నాను, హాఫ్ కప్పు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను పింక్ సాల్ట్ యూస్ చేశానండి, మీరు ఏ సాల్ట్ అయినా యూస్ చేయొచ్చు. ఇక ముక్కలకి కారము ఉప్పు బాగా పట్టే విధంగా కలుపుతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను. ఆల్రెడీ చేసి చూసాను, చాలా బాగా వచ్చింది. ఇక ఇదే కప్పుతో 1/10 కప్పు ఆవాలు తీసుకున్నాను. 1 టీ స్పూను మెంతులు యాడ్ చేస్తున్నానండి. వీటిని డ్రై రోస్ట్ చేయాలి. లైట్గా వేయించండి, మాడిపోకుండా చూసుకోండి. 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇక ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇక తిరగవాత కోసం నేను ఒక కప్పు ఫుల్ ఆయిల్ తీసుకున్నానండి. ఇక ఈ ఆయిల్ వేడైన తర్వాత పోపు పెట్టుకుందాము. ఇక ఆయిల్ హీట్ అయిందో లేదో చూసానండి, హీట్ అయింది పర్ఫెక్ట్గా. ఓవర్ హీట్ అవ్వకూడదండి. అయిన తర్వాత 1 టీ స్పూను ఆవాలు యాడ్ చేయాలి. దీనికి కొద్దిగా అంటే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి ఇలా పెట్టుకొని చీల్చి చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసేయాలి. ఇంగువ యాడ్ చేయాలండి. ఇంగువ నా దగ్గర లేదు, అందుకనేసి స్కిప్ చేసేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోండి. ఇలా మీడియంగా రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాగా రోస్ట్ అయ్యాక ఆఫ్ చేసేస్తే మాడిపోతాయి. ఇక ఆ హీట్తోనే ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేగిపోతాయండి. ఇక నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను తీసి ఇందులో వేయాలండి. మళ్ళీ దీన్ని హీట్ చేయాల్సిన పని లేదు, ఆ వేడికి సరిపోతుంది. ఇక అంతా బాగా కలబెట్టాలి. చూడండి, పర్ఫెక్ట్గా మనకి mango pickle ready అయింది. నేనైతే ఒకే ఒక కాయ తీసుకున్నానండి, 4 బౌల్స్ వచ్చాయి దాంతో. ఇక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పిండిని దీంట్లో వేసి మొత్తం కలుపుకోవాలండి. ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మీకు తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోండి, లైట్గా హీట్ చేసి. అంతే అండి. ఫైనల్గా ఈ పికిల్ని గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టేయండి. Okay friends, thanks for watching. Take care. Bye.